ఈ ప్రమాదాలు జరుగుతున్న తీరు తెన్నులు చూస్తూ ఉంటే, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక బృందం జపాన్ నుంచి వచ్చింది. భారతీయ రైల్వేల్లో మనం ఇంకా స్పీడ్ ఎలా పెంచవచ్చు, అప్పటికి ఇంకా ఈ బుల్లెట్ ట్రైన్లు వాటిని ప్రవేశపెడతామన్న ఆలోచన కానీ ఎక్కడ భారతదేశానికి కానీ అక్కడ ఎవరికి లేదు. స్పీడ్ ఎలా పెంచాలి అనే దాని గురించి అధ్యయనం చేయడానికి ఒక బృందం వచ్చింది. బేష్, బాగుంది. ఆ బృందం అంతా స్టడీ చేసి వెళ్ళిపోతుంటే ఆ టీం లీడర్ని నేను కలవడం జరిగింది ప్రైవేట్గా. సార్, మీకు అభిప్రాయం ఏంటి, మేము ఇంకా స్పీడ్ పెంచచ్చా, మా రైలు పట్టాలు మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బాగున్నాయా అంటే, అతను అంది ఏంటంటే, Mister Ramsey, I'm atheist, మేము దేవుడిని నమ్మా, కానీ నేను ఇప్పుడు మాత్రం now I'm believing that God is there, because only with God it is possible to run the trains on this worst track in India. అంటే ఏంటంటే, ఇలాంటి చెత్త రైలు పట్టాలు ఉన్న ఈ దీని మీద కేవలం దేవుడు కృప చూపించటం మూలంగానే ఈ రైలు నడుస్తున్నాయి సేఫ్గా, కానీ ఇంక దేనివల్ల కాదు, దేవుడే మిమ్మల్ని రక్షిస్తున్నాడు అని చెప్పి తన ముఖం ముడుచుకొని ముఖంలో ఆ ఫీలింగ్స్ చూస్తే అబ్బాబా ఎంత వేసిందంటే, అంటే ఇంత దరిద్రులా, ఇంత ఇదా అని చెప్పేసి అది. ఎందుకంటే జపాన్లో ఎవ్రీథింగ్ is perfect, ఇక్కడ everything is not perfect, but only corruption is perfect. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది లేండి. సో ఏదైనా సరే వాళ్ళు నిష్ఠాగరిష్ఠులు ఈ కరప్షన్లో. ఎందుకంటే వాళ్ళ యొక్క నాయకులు డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక చెత్త కుప్పలో వేస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. నాకు ఎప్పుడు దొరకలేదు, కానీ ఆ సీన్స్ మాత్రం మేము తీసాం, మా కెమెరామెన్ వెళ్ళి తీశాడు. అలాంటి దౌర్భాగ్యపు స్టేజ్లో భారతదేశం ఉందన్నమాట. సరే, ఏదేమైనా సరే మరి ఇట్లాంటి వాటి ఏం చేస్తాం, ఏం చేయలేం. కనీసం ఎప్పటికైనా మంచి ప్రభుత్వం వచ్చింది, వీలైనా సరే ఒకటి మాత్రం రియల్లీ అప్రిషియేట్ మోడీ. అతను తినడు, ఆ టీంలో ఎవరిని తిన్నవాడు. బట్ బాబు గారి దగ్గర ఆయన తినడు, కానీ తినేవాళ్ళు ఇప్పుడు వచ్చేసారు, ఏం చేయలేకపోతున్నారు. మెయిన్ అంటే ఆయన బాబు గారి దగ్గర ఆ కులాభిమానం, ఇచ్చిన టెండర్స్ అన్నీ వాళ్ళకే. చాలా తప్పు సార్ అది, అందరికీ మంచి సార్ అది. సార్ మీకు చెప్పగలవానా ఏదైనా సరే మరి ఇలాంటి విషయాల్లో మాట్లాడటం ఎక్కువ మంచిది కాదు. See you me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Like చేయండి, షేర్ చేయండి, వీలుంటే.